బిగ్ బాస్ హౌస్ లో ఈ రోజు లైవ్ అప్డేట్స్ లో ఏం జరిగిందంటే, హరితేజ అండ్ గౌతమ్ మాట్లాడుకుంటున్న సమయంలో నిఖిల్ వాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. ఆ తర్వాత నిఖిల్, నాకు ఒక డౌట్ ఉంది చెప్తారా అంటాడు. దానికి వాళ్ళిద్దరు కూడా సరే అడుగు నిఖిల్ అంటారు. నిఖిల్ వాళ్ళని, మీరు నిన్న మా క్లాన్ లో మాక్సిమం అందరినీ నామినేట్ చేశారు, కానీ నన్ను మాత్రం ఎవరూ నామినేట్ చేయలేదు. మీరంతా నన్ను అసలు ఎందుకు నామినేట్ చేయలేదని అడుగుతాడు. దానికి వాళ్ళిద్దరూ కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటారు. వాళ్ళని చూసి నిఖిల్, ఏంట్రా ఏం చెప్పకుండా మీ ఇద్దరు మొహాలు చూసి నవ్వుకుంటున్నారు అని అంటాడు. నా గురించి బయటకు బ్యాడ్ గా పోర్ట్రే అవుతుందా అని అడుగుతాడు నిఖిల్. దానికి గౌతమ్, అదేమీ లేదురా, అంతా బానే ఉంది అంటాడు. దాంతో నిఖిల్, నామినేషన్స్ లో మీరు నన్నే నామినేట్ చేస్తారు అనుకున్నాను, అందుకే ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను అంటాడు. దానికి మన కంగారు హరితేజ, నిన్ను నామినేట్ చేస్తే ఇంకేమన్నా ఉందా అంటూ నోరు జారిపోతుంది. ఇక పక్కనే ఉన్న గౌతమ్, హౌస్ లో గేమ్స్ మంచిగా ఆడి పర్ఫెక్ట్ గా ఉంటే వాళ్ళని ఎందుకు నామినేట్ చేస్తారా అంటాడు. ఇక హరితేజ నిఖిల్ ని హగ్ చేసుకుని బయట మామూలుగా లేదు అంటుంది. ఇక గౌతమ్ కూడా నీకు ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా పెరిగిపోయింది, నిఖిల్ ఆర్మీలే తయారవుతున్నాయి అంటాడు. దానికి నిఖిల్, బాబోయ్ అవునా, ఇక జోకులు వేస్తుంది చాలు అంటాడు. ఇక హరితేజ నిఖిల్ ని నిజాలే చెప్తే ఇలాగే ఉంటుందిలే అంటుంది. ఇక గౌతమ్ నిఖిల్ తో, నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావు, నీకు ఫ్యాన్స్ కూడా బాగా ఉన్నారు బయట, మేము రాకముందు వరకు ఉన్న హౌస్ మేట్స్ లో నువ్వు బాగా ఆడావు, మరి మేము ఇప్పుడు వచ్చేసాం కదా, నీకు పోటీగా హౌస్ లో కొత్త హౌస్ మేట్స్ అంతా ఉన్నారు, నీకు పోటీగా నేను కూడా ఒక, నీకు నాకు మధ్య పోటీ వస్తే ఎవరు ఎంతవరకు చేయగలమో అంతవరకు చేద్దాం, కానీ గేమ్ ని మాత్రం గట్టిగా ఆడదామని అంటాడు. ఇక వీళ్ళిద్దరూ చెప్పిన మాటలకి నిఖిల్ ఒక పక్క సంతోషంగా ఉంటారు. మరి ఇప్పుడు హౌస్ లోకి వైల్డ్ కార్డ్స్ ఎంటర్ అయిపోయారు. వీళ్ళతో కూడా నిఖిల్ ఆడి అందరి మనసును గెలుచుకుంటాడా లేదా అనేది కమెంట్ లో తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.